క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అనుకున్నాం కదా, దాన్ని కట్ చేస్తున్నాం. కట్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. పప్పు కోద్దాం తర్వాత. అంటే ఇవాళ రివర్స్లో చేస్తున్నాను. ఈ రివర్స్లో చేయడానికి కారణం ఏంటంటే పని తొందరగా కావాలి. ఇలా కోసం ఇప్పుడు మనం గోంగూర పప్పు గోంగూర వేద్దాం. గోంగూర పప్పుకి కోసుకుందాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. Hi friends, M V S cool entertaining. ఈరోజు మనం వంట చేస్తున్నాం. నేను ఆల్రెడీ ఆల్రెడీ సాంబాను cabbage sixty five cabbage sixty five వేద్దాం. దానికోసం చూద్దాం. క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ టీ పెట్టాం. మన కుక్కరే విజిల్ రెడీగా ఉంది. విజిల్ వస్తుంది. నా వంట అన్న ప్రోగ్రామ్ దగ్గర టీ పెట్టాం, టీ వడకేద్దాం. టీ అయితే సూపర్ అండి. ఒక వేడి అలాంటి మనం అదిరిపోతుంది. మా టీ తాగితే M V S cool entertaining నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నీట్గా తుడిచిపెట్టాలి. అయిపోయింది, టీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం సాంబార్కి ఇది లెవెల్ చేద్దాం. పని తొందరగా అవుతుంది, పని తొందరగా అవుతుంది కాబట్టి పసుపు, కారం, సాల్ట్, ఉప్పు ఇవన్నీ వేసుకొని లెవెల్ చేసుకున్నాం.
ఇది కోసుకుని పక్కన పెట్టేసి పప్పు గోంగూర ఇందాక తీసేది ఇది నైస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే చిన్న ముక్కలుగా వస్తున్నాం అనుకో పప్పులో కలిసిపోతుంది, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. గోంగూర కోసేసాము. కోసుకొని పక్కన పెట్టుకుని వాటర్లో వేసుకుని తర్వాత పప్పులు మార్చాలి. టమాటా సాంబార్ టమాటా కోద్దాం. ముందుగా కడిగి పెట్టుకున్న టమాటాలు ఇవి ఇంకో పక్కన వాటర్లో ఉన్నాయి. నీట్గా కడుక్కొని టమాటాలు వేసుకోవాలి. చూసారా, మన ఇవాళ స్పెషల్ ఏంటంటే పప్పు సాంబార్, క్యాబేజీ సిక్స్టీ ఫైవ్, బంగాళదుంప ములంకాడ కర్రీ అయిపోయింది. సాంబార్ కోస్తాం, సాంబార్ దాంట్లో వేసేద్దాం. సాంబార్ దాంట్లో వేస్తాం కాబట్టి ఇప్పుడు పప్పు కోసుకుందాం. కొంచెం కొద్దిగా టమాటా వేద్దాం. గోంగూర వేసాం కదండి, టమాటా వేయకుండా ఉంటే బాగోదు. లైట్గా కటింగ్ చేసుకున్నాం పని అయిపోతుంది. ముందుగా కటింగ్ చేసుకుని పెట్టుకుంటే పని అవుతుంది తొందరగా. ఒక రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాం అనుకో పప్పులోకి, పప్పులోకి తేగ ఉల్లిపాయ ఏం అవసరం లేదు, కానీ ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది. ఉల్లిపాయలు లేని కూర అసలు టేస్ట్ ఉండదు. లైట్గా పోపు తాలింపు పెట్టుకోండి అన్నమాట. చూస్తారా కోస్తాను సప్ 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 ఆడిస్తుంది. నేను చాలా ఫాస్ట్గా కోస్తాను. మనం పోపులు తీసుకుందాం. పోపులు తీసుకొని సాంబార్కి పప్పులు పోపులు వేసేస్తే తొందర తొందరగా అయిపోతుంది. ఏం లేదు, సాంబార్ కొన్ని పోపులు, పప్పు కొన్ని పోపులు వేసుకొని తాలింపు పెట్టేసి మనం మిగతా పని చేసుకుందాం.
సింపుల్ పని తొందరగా అయిపోలేదు. నేను నాకు మనకి సాంబార్ మసాలా ఆడేసుకున్నాం. మనం సాంబార్ మసాలా ఆడుకుంటాం కదా, సాంబార్ మసాలా ఆడేసుకుని సాంబార్లో వేసేస్తాం. ఇది వేసేసాం అనుకో టేస్ట్ బాగుంటుంది, చిక్కదనం అన్నీ కలిపి వస్తుంది. చాలామంది సాంబార్ మసాలా వాడతారండి, నేను అలా వాడను. టెక్నిక్ టేస్ట్ రావాలంటే ఇలా చెయ్యాలి. ఇది వేస్తాం కాబట్టి ఇప్పుడు దాంట్లో చింతపండు అది లేదు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు ముందుగా నానబెట్టుకున్న చింతపండు అలాగే దీంట్లో బెల్లం ముక్క వేయలేదు, బెల్లం వేసుకోవాలి. బెల్లం దీంట్లో బెల్లం వేసుకొని, అంటే ఇప్పుడు ఫస్ట్ వేస్తాను మర్చిపోయాను నేను అలా. బెల్లం సాంబార్లో బెల్లం వేయలేదు కన్ఫామ్గా, పసల్లో కూడా వేసుకుంటారు కొంతమంది. ఇప్పుడు పోపులు తీసుకున్నాం కదా, పోపులు చేద్దాం. మనం చేసి పెట్టుకున్నాం కదండి, అవి పోపులు ఇందులో వేస్తాము.